హరి ఓం సభాయై నమః. అందరినీ పరిచయం చేసుకోనీకి కూడా టైం లేదు. ఒక ఆయన ఇట్లే వస్తుంటే చెప్ అట్లే చెప్తున్నాడంట, ఆయన బాగా వింటున్నారు కదా అని చెప్పి ఆయన కళ్ళు మూసుకొని చెప్పే అలవాటంట. ఆయన కళ్ళు మూసుకొని మంచిగా భారతం భాగవతం అంతా చెప్తున్నారు. వీళ్ళు ఎంతసేపు వింటారు చెప్పు? ఇన్నరు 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 అంతా ఒకరొకరొకరొకరు అంతా లేచిపోయారు. వచ్చినప్పుడు అంత సభ ఉందా? లేదు. అది ఒక్క ఆమె కూర్చున్నదంట బాగా. ఆయన చాలాసేపటి కళ్ళు తెరిచిండు, ఓ భాగవతం అయిపోయింది, భారతం అయిపోయింది. కళ్ళు తెరిచి చూస్తే ఒక్క అమ్మగారు కూర్చున్నారు. అమ్మా అమ్మా ఎంత భక్తి అమ్మా నీకు, నేను చెప్పే అందరు పోయినా కానీ నువ్వు కూర్చున్నావు అని అంటే, ఏంటి కూర్చున్నా నాయన, నువ్వు వేసుకున్న కుర్చీ నాది, ఆ కుర్చీ తీసుకపోనీకే కూర్చున్నా అంట. అట్లా అయిపోతుంది, రెండు అవుతున్నది, సమయం లేదు. భగవద్గీత కార్యక్రమం జయంతి, ఎంతోమంది మహానుభావులు. మొన్న సోనియా గాంధీ పుట్టినరోజు అంటే ఢిల్లీ నుండి గల్లీ దాకా కేకులు కట్ చేస్తున్నారు. నిజమా లేదా? నిన్ననే అది. కానీ భగవంతుని యొక్క కార్యక్రమం, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ మానవుడుగా అవతరించి ఒక మానవుణ్ణి అర్జునుని మిసగా చేసుకొని మనకు సరిపోయినంత భగవద్గీత మనకు చెప్పిండు. ఎక్కువ చెప్పనిక టైమే లేదు, రెండే మాటలు. భగవద్గీత ఎట్లాంటిది అని అంటే, నిన్న ఒక జడ్చర్లలో ఒక మాట విన్నా నేను. ఏదన్నా ఒక వస్తువు తీసుకుంటే దాని ఇంకా కాగితం వస్తుందంట, ఇట్లా ఇట్లా వాడాలి దీన్ని అని చెప్పి. ఒక టీవీ తీసుకున్నా, ఇప్పుడు కొత్త ఈ లక్ష రూపాయల టీవీ వచ్చింది, అది ఎవ్వరికి అర్థం కాదు. దాని వెనుక ఒక కాగితం ఉంటుంది, మాన్యువల్ అంటారంట దాన్ని, మాన్యువల్ కాగితం ఉంటుంది, ఇటు ఇట్లా వాడాలని. ఈ భగవద్గీత మన సంసారానికి, మానవునికి ఒక మాన్యువల్. నిజమా లేదా? మనం ఎట్లా నడుచుకోవాలా, మన యొక్క స్థితిగతులు ఏంటి, మన ఓర్పు, తల్లితో ఎట్లా మాట్లాడాలా, సమాజంలో ఎట్లా తిరగాల అనే ఒక మాన్యువల్ తప్ప భగవద్గీతలో ఇంకోటి ఏంది లేదు. ఇది ప్రతి ఒక్కరికి అవసరమా లేదా? అవసరమే. అవసరమే అంటే మన తలలు పండిన వాళ్ళమే ఇక్కడ కూర్చున్నాం, నిజమా లేదా? యువకులు ఎక్కర్లేదు. వీళ్ళకి ఏంటంటే ఇంటికాడ ఏం పని లేదు, కొడుకులు చూసుకుంటారు, కోడళ్ళు చూసుకుంటారు, సంసారాలు నడుస్తున్నాయి. మనం అక్కడ కాలక్షేపం చేసే వాళ్ళు ఇక్కడ కూర్చుందామని వచ్చినాం. నిజంగా తప్పు పట్టకండి, మనకు అవసరమే, కానీ మన రాబోయే సమాజానికి అవసరం. పంతులు గారు చెప్పిండ్రు, గట్టిగా నమ్మండి, మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇక్కడ భగవద్గీత పిల్లలు తయారు కావాలి.
నేను చేసిన, నేను అని చెప్పుకోకూడదు ఎక్కడ కూడా సభల. భగవంతుడు అంటే ఇంటర్ కానీ నేను అని చెప్తే వినకూడదు, చెప్పకూడదు కూడా. ఎంతోమందిని సమాజాన్ని తయారు చేసిన ఊర్లో ఒక ముప్పై సంవత్సరాల కిందనే ఇదే ఇట్లాంటి సభలు జరిగితే యాభై మంది పిల్లలు తీసుకొచ్చి భగవద్గీత పోటీలు పెట్టేది. వాళ్ళంతా ఇప్పుడు ముప్పై ఏళ్ళు అంటే ఎంత పెద్దగా ఉంటారు, వాళ్ళు ఎంత బాగుపడ్డారో నేను అక్షరాల చెప్పనీకి రాదది. అట్లా తయారు చేసిన. నేను అంటే నా బిడ్డలు ముగ్గురు ఉన్నారు. నేను నేర్చుకున్నాక వాళ్ళని ఎక్కడ వ్యాసాశ్రమం తీసుకుపోయి గురుకులలో చదివించిన ముగ్గురు పిల్లలను కూడా వాళ్ళు ప్రయోజకులైంది. వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఏడ వచ్చింది వాళ్ళ సీట్ అంటే వాడు ఇరవై ఏళ్ళలోనికే త్రిబుల్ ఎయిట్ల సీట్ వచ్చింది. అంటే మీకు కొంతమందికి తెలిసి ఉండొచ్చు. అటువంటి ఉత్తమ చదువులు చదువుతారు పిల్లలకి. ప్రహ్లాదుడు చిన్నోడు, రాక్షస కులంలో పుట్టిండు, నారాయణ అన్నాడు. రాక్షసుడు నమ్ముకోలేదు, తండ్రి అయినా సరే నారాయణుని నమ్ముకున్నాడు. ఇవాళకి చరిత్రలో నిలబడ్డాడు. ధ్రువుడు ఐదేళ్ల పిల్లవాడు, సవతి తల్లికి పుట్టిండు. ఇద్దరు తల్లులు, మొదటి తల్లి బిడ్డ తండ్రి తొడ మీద కూర్చున్నాడు. నీకు అర్హత లేదు అని చెప్పి రెండవ భార్య అన్నది. మరి అర్హత ఎట్లా సంపాదించుకోవాలంటే కన్న తల్లి చెప్పింది, నారాయణ గురించి తపస్సు చేయకు అని. నారాయణుని గురించి తపస్సు చేసిండు ధ్రువుడు. ఇవాళ నక్షత్రాలలో ధ్రువ నక్షత్రంగా నిలబడ్డాడు. ఒక తల్లి విద్యావంతురాలైతే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు తరిస్తాయి. కనుక సమయం లేదు, నేనే చెప్పిన అందరు లేచిపోతారని మళ్ళీ నేనే ఎక్కువ చెప్పకూడదు. కనుక అందరం విద్యావంతులమై భగవద్గీత నేర్చుకొని మనకున్న శ్రమ వా పిల్లలకు ధారపోసి ఒక దీపం ఇవాళ నే నాకు అరవై ఐదు డెబ్బై ఏళ్ళు నేను వెళ్ళిపోతా, మరి ఈ కళ ఇంకొకరికి నేర్పితేనే కదా వచ్చేది. ఒక దీపం పోయేటప్పుడు ఇంకొక దీపాన్ని వెలిగించుకోవాలా. అందుకని ఇటువంటి సత్సంగాలు తమ్ముడు మంచిగా చెప్పిండు, ప్రతి ఊర్లో జరగాల, ప్రతి చోట జరగాల, ప్రతి నిత్యం జరగాల, ప్రతి సమయాన్ని, సమయం చాలా విలువైంది, దాన్ని ఊకే పోనీయకుండా సత్సంగాల ద్వారా మంచిని ప్రచారం చేద్దాం. చెడు ఏమన్నుంటే విడిచిపెడదాం. లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.